ప్యూర్ ధర్మవరం. ఓకే, 4000 రూపాయల
మేడం జార్జెట్ చూపించండి. అవి ఇంట్లో ఉన్నాయమ్మా, రాత్రికి చూపిస్తాం లైవ్లో.
అది లాస్ట్ లైవ్ చూపిస్తా, నిన్నంతా మొత్తుకొని మొత్తుకొని చూపించా.
వచ్చిన వాళ్ళు లైక్లు వేయండి, ఫస్ట్ లైక్లు వేయండి అమ్మా.
లైకులు వేయండి.
వెళ్ళవా మీకు ఈ పండగకి? ఒక్క నిమిషం వెళ్తే అంటే చేస్తాను అంటున్నా నేను.
ప్యూర్ ధర్మవరం అండి.
వీళ్ళతో పాటు మీకు కూడా ఇచ్చేస్తాను. వెళ్తే నాన్న దాని మీద ఉంది.
ఓకే చూడండి, బయట 4000 రూపాయలు అమ్మే ధర్మవరం పట్లు కేవలం మన దగ్గర 2000 రూపాయలు మాత్రమేనండి. అన్నయ్య కత్తరిస్తే ఇది
నీ కెమెరా ఉంది,
డిజైన్ బాగుంది, డిజైన్ నచ్చలేదు మీకు? చూడండి.
అది చూసేసి వచ్చా.
ఇప్పుడే స్టార్ట్ చేయి.
కత్తెరేదునా
నీకాడే ఉంది చూడు,
అన్నాయి? కత్తెర
నీకాడే ఉండాల. ఇందాక చూసా నేను, అక్కడే ఉంది.
కత్తెర
చాలా ఉన్నాయి ఐటమ్స్, ఫుల్గా ఉంది స్టాక్.
నువ్వు కట్ చేస్తుంటే ఎందుకు అన్నావు, నేను పక్కన ఎత్తా.
27,
27
27.
ఇది బిర్రు కట్టింది అవ్వ
2000.
అక్కడ ఆ బెయిల్ ఓపెన్ వాళ్ళ బెయిల్ ఓపెన్ చేయడానికి ఏమైనా తీసుకెళ్ళారు.
కానీ కనిపించేది లాస్ట్లో ఐటమ్.
తీసుకెళ్ళారు అన్నయ్య.
బాగున్నాయి.
కత్తెర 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 కత్తెర.
కత్తి నీ పక్కనే ఉండాలా?
కాదు,
నువ్వు కూడా నా పక్కనే ఉండాలి.
నీ పక్కనే ఉంది చూడు.
బాగానే ఉన్నాయంటే తేడా ఉంది. బాగున్నాయి వేరు, బాగానే ఉన్నాయి వేరు.
అది కట్ తక్కువ
నా కాంబినేషన్ అయ్యే డిజైన్ బాగుంది.
నువ్వు లేయి ఒకసారి.
మేడం. ఇది కూడా మడతేయమంటారా? ఒకసారి చూడరా, ఇది కూడా మడతేసేయమంటారా మేడం?
లేయడం కుదరదు,
ఇది కూడా మడతేసేయమంటారా?
ఎంతసేపు జరగాల్సిందే కానీ లేయటం అనేది కుదరదు.
క్యాండిల్ ఓపెన్ చేసాను సార్. కత్తెర ఉంది
కత్తేనదే
మందులో
ఏంది ఒరిజినల్ అది?
1 2 3 4 5 6 7 8
అమ్మా నీ కిందే ఉన్నది, ఇందాక చూసాను నేను. అక్కడ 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 చూడు, అవతల పక్క చూడు.
లేదన్నా,
అటు లేవమ్మా,
16 7 నెంబర్ ఇంకోటి ఏదో తీసుకుంది ఇందులో
నీ పక్కనే అక్కడ దాకా అవసరం.
16 అంటే ఒకటి
నా పక్కనే.
ఇటు పక్క మన కాలి కాడ ఎగ్జాక్ట్గా.
16 వచ్చింది. బాగోదు డిజైన్. చేతిలో ఒకటి వేసుకోండి. ఇది
కత్తెర నేను ఓపెన్ చేస్తాను.
దీనికి వచ్చింది ఇవన్నీ మా చీరల కింద ఉందా?
దేవుడా పెట్టు అటు.
అదే ఓపెన్ అన్బాక్సింగ్ ఎలా చేయాలండి?
అమ్మో
అన్బాక్సింగ్ ఎలా చేయాలంటే ఇలా చేయాలి అన్బాక్సింగ్.
నన్ను కాదు మాట్లాడటం, ఒకసారి ఇటు చూడండి. అబ్బా చేతులు ఉన్నాయా పోయినాయా?
ఎక్కువ ఏంటండి?
అమ్మా
మేడం
పట్టు చీరల గుట్ట
అమ్మా గుట్టలో నేను పోయిన మునిగిపోయిన గుట్ట.
కాదు, యాదగిరి గుట్టలాగా పట్టు చీరల గుట్ట.
ఒక్క నిమిషం.
7 47 నెంబర్.
అయిపోయింది. మరి ఫస్ట్
రీసెల్లర్కి యాడుండేది అసలు నా గుండె మీద పంపిస్తుంది.
బేలు కొంటే బేలు అయిపోయింది. బేలు కొంటే బేలు అయిపోయింది.
10:40 అని చెప్పాను.
Sugunamma hi sir. Hi అమ్మా, హాయ్.
హాయ్
11:40, 11:40. ఏంటిది? సెట్ అయింది.
సార్, రీసెల్లర్లకి యాడుండే సరిపోను, చివరికి నా మీద కూడా వచ్చి దాడి చేస్తున్నారు.
ఆ రీజన్ మేము మోసం లేదు. 11 నెంబర్ వేరే అమ్మింది, 11 నెంబర్ తీసింది వేరే.
బయట 4000 రూపాయలు అమ్ముతున్న ప్యూర్ ధర్మవరం మన దగ్గర కేవలం 2000 రూపాయలు.
ఎన్ని డిజైన్లు మాత్రం
ఓకే, వచ్చేయండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడైతే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అయిపోయినాక అడగొద్దు, మీరు బాధపడి నన్ను బాధ పెట్టొద్దు. ఓకే, చూడండి, ఇప్పుడే మీ ముందరనే బీభత్సంతో బేవలు ఓపెన్ చేశాను.
ఇప్పుడే బెయిల్ ఓపెన్ చేశారు.
నాలుగు కట్టలు మీరు తీసుకోవాలి. మనం కూర్చునే ఛాన్స్ ఉందా? కూర్చొని అబద్ధం నమ్మనప్పుడు చేసేది ఏముంది? నమ్మకపోతే కూర్చోడమే. మీరు మమ్మల్ని నమ్మినా కూడా మీరు ఎట్లా మాట్లాడతారు? మేమేం చేయాలి చెప్పండి, నాకు అర్థం కాదు.
నేను అనుకోవడం ఏంటంటే షాపింగ్ అక్కడ కూడా అలాగే
అక్కడ అంతే, అక్కడ అంతే. బడ్జెట్ పెద్దోళ్ళం కాదు, మనం చిన్నోళ్ళం కాదు. ఎవరో తప్పు చెప్తున్నాను.
ఓకే, ప్యూర్ ధర్మవరం అండి.
సరే రాయినా.
నాన్న బిల్ బుక్ ఇదే సార్ నాకు.
లైట్ వెయిట్, లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్.
అరే బిల్ బుక్ ఏం పెట్టు.
బరువు ఉందేమో అనుకుంటారేమో, కాదు, లైట్ వెయిట్. ఓకే, చూడండి.
ఒకటి పట్టేం రాలేదా ఈసారి?